Welcome to N R properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో two B H K flat సేల్కి వచ్చిందండి. సో మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, చాలా నీట్గా ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. ఈ ఫ్లాటు ఎఫ్టిఎల్లో లేదు, బఫర్ జోన్లో లేదు, అలాగే చెరువుల పక్కన లేదు, కుంటల పక్కన లేదండి. క్లియర్ టైటిల్ ఉన్న అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి ఇది. హైదరాబాద్ మెట్రో స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో మనం ఒక్కసారి ఫ్లాట్ వీడియో చూసినట్లయితే, సో మనము ఇక్కడ ఎంట్రన్స్లో వచ్చేసి ఇక్కడ సిట్అవుట్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ సోఫా సెట్లు వేశారు. సో మనకు ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. చాలా నీట్గా చాలా స్పేసెస్గా ఉంటుందండి. థౌజండ్ సెవెంటీ టూ ఎస్ఎఫ్టీ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా ఇచ్చారండి ఇక్కడ. సో మనకు ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారు. డైనింగ్ ఏరియా పక్కన మనకు ఒక బాల్కనీ కూడా ఇచ్చారండి ఇక్కడ నుంచి. సో మనకి ఇక్కడ నుంచి వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది, ఎందుకంటే ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి ఈ డోరు. సో మనకు ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ ఇచ్చారు. అలాగే ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. సో మనకు ఫుల్ కబోర్డ్స్తో విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుందండి ఈ మాస్టర్ బెడ్రూమ్లో. చాలా స్పేసెస్గా ఉంటుంది. సో మనకు ఇక్కడ వచ్చేసి కబోర్డ్స్ ఇచ్చారండి. ఇక్కడ కబోర్డ్స్లో మనకు పూజా రూమ్ కూడా సెట్ చేసి సెట్ చేసి ఇచ్చారు. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. టోటల్గా థౌజండ్ సెవెంటీ టూ ఎస్ఎఫ్టీ ఉంటుంది. కేవలం నలభై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ఇది కిచెన్ అండి. కిచెన్లో కూడా మనకు ఒక కామన్ ఏరియా ఇచ్చారు. సో అలాగే మనకు దీంట్లో కూడా కబోర్డ్స్ ఇచ్చారండి. So just two hundred meter డిస్టెన్స్లో మనకు అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి ఈ ఫ్లాట్ దగ్గరలో.
సో టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే, సో ఇక్కడ వచ్చేసి ఫ్లాట్ అండి. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫ్లాట్ అనుకుందాం. టోటల్గా ఇది థౌజండ్ సెవెంటీ టూ ఎస్ఎఫ్టీ ఉంటుంది. సో మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో two BHK flat అండి, two BHK flat. So ఇది వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ ఫ్లాటు. సో మనకు twenty four by seven security, C C camera, lift facility, అలాగే కార్ పార్కింగ్, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి దీంట్లో. అలాగే మనకు ముప్పై ఒక్క గజం ల్యాండ్ షేర్ కూడా వస్తుంది ఈ ఫ్లాట్కు. సో మనకు ఇది వచ్చేసి పెంట్ హౌస్ అండి. సో అపార్ట్మెంట్ పైన రెండు పెంట్ హౌస్లు ఉంటాయండి. రెండు పెంట్ హౌస్లో ఇది ఒక పెంట్ హౌస్ ఉంటుంది. మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో మనము నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుందండి. సో వరంగల్ హైవే ఉంటుంది. అదే ఇదే టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే కాలేజెస్ ఉన్నాయి, అలాగే బస్ స్టాప్ ఉన్నది, అలాగే షాపింగ్ మాల్ కూడా ఉన్నదండి. అన్ని విధాలుగా జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ రేడియస్లోనే ఇవన్నీ ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఇవన్నీ ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నారు. కేవలం నలభై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. సో ఈ ఫ్లాట్ దగ్గరలో జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. ఈ ఫ్లాట్ దగ్గర నుండి జస్ట్ ఫైవ్ మినిట్సే పడుతుందండి, చాలా దగ్గరలో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఈ ఫ్లాట్ వచ్చేసి ఉప్ప ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది, మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో two B H K, three B H K ఫ్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. హైవేకు దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్లో విత్ లోన్ ఫెసిలిటీస్తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ఓపెన్ ప్లాట్లు కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ సో అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో మన దగ్గర ఇరవై లక్షల నుండి పది కోట్ల వరకు మన దగ్గర ప్రాపర్టీస్ అమ్మడానికి ఉన్నాయండి. మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.